నమస్తే and welcome to Hit T V crime story. తల్లి చేసేదే పాడు పని చాలదన్నట్టు కూతుర్ను కూడా గలీజ్ దందాలోకి దింపింది ఆ తల్లి. డబ్బున్న వాళ్లే టార్గెట్. హనీ ట్రాప్తో ఉన్నదంతా ఊడ్చేసి వదిలించుకోవడమే ఆ తల్లి కూతుళ్ళు చేసే పని. చేసేది వ్యభిచార వృత్తే అయినా విలాసవంతమైన జీవితం, కోట్ల రూపాయలు, సుఖమయమైన జీవితానికి అలవాటు పడ్డారు. అలాంటి తల్లి కూతుర్లకి మరో బాబును టార్గెట్ చేశారు. అలా డబ్బులన్నీ దండుకున్నాక దూరం పెట్టి ఆఖరికి హతమార్చారు. అసలేం జరిగింది? అతనిని ఎందుకు చంపారు? ఇలా ఎంతమంది జీవితాలు ఆడుకుంటున్నారు? Let's watch. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో Singotam Ramu హత్య జరిగింది. ఈ కేసు విచారణలో సంచలన విషయాలు, ట్వీట్లు, అలాగే ట్విస్టుల మీద ట్విస్టులు వెలుగులోకి వస్తున్నాయి. రాముతో వ్యవహారం, రామును ట్రాప్ చేసిన తీరు, రాము హత్య అంతా ఓ crime కథ చిత్రానికి మించి ఉంది. వెబ్ సిరీస్ రేంజ్లో తల్లి కూతుళ్ళు ఇద్దరూ రౌడీ షీటర్లు ప్రియుడితో కలిసి రామును హతమార్చారు. దీంతో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రావులపాలెంకు చెందిన హిమాంబి భర్తను వదిలేసి కూతురుతో సహా హైదరాబాద్కు మకాం మార్చింది. Yousufguda లోని ఓ కానిస్టేబుల్ ఇంట్లో అద్దెకు దిగింది హిమాంబి. కానిస్టేబుల్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. హిమాంబి మాయలో పడ్డ కానిస్టేబుల్ డబ్బంతా ఆమెకే ఖర్చు పెట్టేశాడు. ఫ్యామిలీ, పిల్లలు అందరినీ దూరం పెట్టి హిమాంబీనే ప్రపంచంగా మారాడు. చివరకు ఆ ఇంటిని కూడా హిమాంబి పేరు మీద రాసి ఇచ్చాడు. దీంతో తన పని పూర్తయిందనుకున్న హిమాంబి ఆ కానిస్టేబుల్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. ఆ ఇల్లు తనదేనని, నువ్వెవరో నాకు తెలియదని బుకాయించి పీడ వదిలించుకుంది. అంతేకాదు, తన ఇంట్లోనే వ్యభిచార దందాకు తెరలేపింది. తాను వ్యభిచారం చేయడమే కాకుండా ఇతర ప్రాంతాలకు చెందిన కొంతమంది యువతులను తీసుకువచ్చి వ్యభిచారం చేయించేది హిమాంబి. క్రమంగా బడా వ్యాపారుడు సంపన్నులను టార్గెట్ చేసింది. తన వలలో వేసుకుని అక్రమ సంబంధం పెట్టుకుని డబ్బులు దండుకునేది. కూతురు కూడా వయసుకు రావడంతో కూతుర్ను కూడా బలవంతంగా వ్యభిచార వృత్తిలోకి నెట్టింది. వేలు లక్షలు దాటి కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టింది హిమాంబి. విలాసవంతమైన జీవితం ఉండడంతో కూతురు కూడా వ్యభిచార వృత్తికి అలవాటు పడింది. ఇద్దరూ కలిసి బడాబాబులను హనీ ట్రాప్ చేయడం, ఉన్నదంతా ఊడ్చేయడం, ఏదో ఒకటి చేసి దూరం పెట్టడం అలవాటుగా మార్చుకున్నారు. ఇదే క్రమంలో హిమాంబికి పరిచయం అయ్యాడు సింగోటం రామన్న అలియాస్ పుట్టా రాము. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సింగోటంకు చెందిన రాము హైదరాబాద్లో రియల్ ఎస్టేట్, ఇతర వ్యాపారాలతో పాటు కోట్ల రూపాయలు సంపాదించాడు. దీనికి తోడు సిటీ శివార్లు అడ్డాగా జువ్వా ఆడేవాడు. జువ్వా ఆటతో రెట్టింపు డబ్బు సంపాదించాడు. దాదాపు వంద కోట్ల రూపాయలకు పైగా సంపాదించిన రాము హిమాంబికి పరిచయం అవడంతో గోల్డెన్ ఛాన్స్ అనుకుంది. రాముని తన వలపు వలలో బంధించి కోట్ల రూపాయలు దండుకుంది. రాము సంపాదించిన డబ్బులో ఎక్కువ భాగం హిమాంబికే సమర్పించుకున్నాడు. రాముతో డబ్బులు కూడా అయిపోయాయి. అప్పులు కూడా స్టార్ట్ చేశాడు. ఇంతలో హిమాంబి దగ్గరకు వెళుతున్న క్రమంలో హిమాంబి కూతురు నజీమాను చూశాడు రాము. కూతురుతో పడక సుఖం కావాలని అడిగాడు రాము. తన కూతురు అలాంటిది కాదని అడ్డు చెప్పింది హిమాంబి. పలుమార్లు రాము ఏకంగా నజీమాను వేధించాడు. దీంతో తెలివిగా ఆలోచించింది హిమాంబి. ఇక రాముతో పనేముంది, పీడ వదిలించుకోవాలనుకుంది. కూతురుతో కలిసి పక్కా ప్లాన్తో రామును అత్యంత కిరాతకంగా హత్య చేయించింది. అయితే రాము హత్యలో రౌడీ షీటర్లు రాము సన్నిహితుడు మణికంఠ ఎందుకు ఇన్వాల్వ్ అయ్యాడు? టెక్ రేంజ్లో మణికంఠ, హిమాంబి, నసీమా రౌడీ షీటర్ల మధ్య పరిచయం వెలుగులోకి వచ్చింది. Singotam Ramu జువ్వా ఆడే క్రమంలో మణికంఠ, వినోద్ పరిచయం అయ్యారు. గ్యాంగులుగా ఏర్పడి పలు ప్రాంతాలకు వెళుతూ జువ్వా ఆడేవాళ్లు. ఈ ఆటోలో రాము వంద కోట్ల రూపాయల వరకు సంపాదించగా మణికంఠ, వినోద్ మాత్రం ఇరవై కోట్ల వరకు సంపాదించారు. దీంతో ఈర్ష్య మొదలైంది. మనస్పర్ధలు వచ్చాయి. రాము మణికంఠ మధ్య గొడవ జరిగింది. మణికంఠను తీవ్రంగా కొట్టి కారుతో ఢీ కొట్టి కారును పైకి ఎక్కించి హత్య చేయబోయాడు రాము. లక్కీగా మణికంఠ ప్రాణాలతో బయటపడినప్పటికీ మొహానికి తీవ్ర గాయాలయ్యే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నాడు. రాము దాడిలో తీవ్రంగా గాయపడ్డ మణికంఠ కక్ష పెంచుకున్నాడు. రివెంజ్ తీర్చుకోవడానికి రామును ఎలాగైనా అంతం చేయాలని అనుకున్నాడు. పలుమార్లు రెక్కి నిర్వహించారు. అటాక్ ప్లాన్ చేసి విఫలమయ్యాడు. సరైన అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు మణికంఠ. ఇద్దరి మధ్య స్నేహం ఉన్నప్పుడు రాము, మణికంఠ, వినోద్లకు హిమాంబి పరిచయం చేశాడు. హిమాంబి దగ్గరకు రాము వెళ్లే క్రమంలో వినోద్ మణికంఠలను కూడా తీసుకువెళ్లేవాడు. వినోద్కు హిమాంబి కూతురు నసీమాతో ఏర్పడ్డ పరిచయం ప్రేమగా మారింది. నసీమాను డీప్గా లవ్ చేశాడు వినోద్. ఇంతలో Singotam Ramu తనను వేధిస్తున్న విషయం ప్రియుడు వినోద్తో చెప్పింది నసీమా. ఆగ్రహానికి లోనైన వినోద్ స్నేహితుడు మణికంఠకు విషయం చెప్పాడు. ఇదే అవకాశంగా మలుచుకున్నాడు మణికంఠ. ఎప్పటి నుంచో రాము హత్యకు ప్లాన్ చేస్తున్న మణికంఠ నసీమా, హిమాంబి సాయం కోరాడు. రామును వదిలించుకోవాలని చూస్తున్న హిమాంబికి మణి, వినోద్లు కూడా తోడయ్యారు. హిమాంబి కూడా ఇదే అదునుగా భావించి రాముకు కాల్ చేసి పిలిపించింది. ఎప్పటి నుంచో తన కూతురుపై ఆశపడుతున్నావు కదా, అవకాశం వచ్చింది, వెంటనే ఇంటికి రా, కూతుర్ను రెడీ చేసి సిద్ధంగా ఉంచుతాను అని నమ్మబలికింది. దీంతో రాము ఆనందానికి అదుపుల్లేవు. ఎంతో కాలంగా వేచి చూసిన అద్భుత క్షణం అనుకున్నాడు. ఉన్న పలంగా వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళినా ఐదుగురు గ్యాంగ్తో వెళ్లే రాము ఈసారి ఒంటరిగా వెళ్ళాడు. వెళుతూ వెళుతూ మద్యం బాటిల్ కూడా తీసుకువెళ్లాడు. yousufguda ఎలెన్ నగర్లోని హిమాంబి ఇంటికి చేరుకున్నాడు రాము. ఈ విషయాన్ని వినోద్ మణికంఠలకు చెప్పింది హిమాంబి. అప్పటికే ప్లాన్ ప్రకారం రౌడీ షీటర్ జిలానీతో పాటు బయట పదకొండు మందితో ఎదురు చూస్తున్న గ్యాంగ్ హిమాంబి ఇంట్లోకి ప్రవేశించారు. నసీమా హిమాంబి ముందే విచక్షణారహితంగా కత్తులతో దాడి చేశారు. రాము మర్మాంగాలను కోశాడు వినోద్. రాము ఒంటిపై ఇరవై ఐదుకి పైగా కత్తిపోట్లు అవడంతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు రాము.
హత్యకు సహకరించిన రౌడీ షీటర్ జిలానీ తన అనుచరులతో అక్కడి నుంచి పారిపోయాడు. మణికంఠ రాము బామర్దికి వీడియో కాల్ చేశాడు. మీ బావను చంపేశానని వచ్చి బాడీ తీసుకెళ్లమని చెప్పాడు. మణికంఠ, వినోద్ మరికొందరు కలిసి రామ్రెడ్డి నగర్లోని బార్ వద్ద టపాకాయలు కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. ఇలా పాత కక్షల కారణంగా ఒకరు తన ప్రియురాల్ని లోబర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నాడని, మరొకరు వాడుకుందాం ఇక వదిలేద్దాం అనుకునే స్వలాభాపేక్ష ఇంకొకరిది. మొత్తానికి Singotam Ramu అత్యంత కిరాతకంగా హతమయ్యాడు. వక్ర మార్గంలో సంపాదించిన అబ్దుల్ కలాం ఫౌండేషన్ పేరుతో సోషల్ సర్వీస్ చేస్తున్న రాము హతమయ్యాడు. ఇప్పుడిప్పుడే పొలిటికల్ ఎంట్రీ ఇద్దామనుకున్న రాము ఆశలు ఆవిరయ్యాయి. తాను పట్టిన కత్తికి తానే బలైనట్టు తన మనుషుల చేతుల్లోనే రాము బలయ్యాడు. రాము హత్యతో ప్రమేయం ఉన్న మణికంఠ, వినోద్, మహమ్మద్ కైసర్, కావలి శివకుమార్ అలియాస్ బండా శివ, కప్పల నిఖిల్తో పాటు హత్యకు ప్రోత్సహించిన నసీమా, ఆమె తల్లి హిమాంబి అలియాస్ హసీనాలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. రాము హత్యతో తల్లి కూతుళ్ల హనీ ట్రాప్ బయటపడింది. పోలీసుల విచారణలో తల్లి కూతుర్లు చేసిన బాగోతాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఇప్పటికే తల్లి హిమాబీపై ఐదు కేసులు నమోదయ్యాయి. మొదట రెండు వేల పదిహేడులో షేక్ సనా అనే అమ్మాయితో వ్యభిచారం చేయిస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికింది హిమాంబి. ఇక అదే సంవత్సరంలో రెండు వేల పదిహేడులో విష్ణుకాంత్ అనే వ్యక్తి నుంచి బ్లాక్మెయిల్ చేసి మూడు లక్షలు లాక్కుంది. రెండు వేల పద్దెనిమిదిలో రేణుక అనే అమ్మాయితో వ్యభిచారం చేయించి అరెస్ట్ అయ్యింది. అంతటితో కూడా ఆపలేదు. తన ఆకృత్యాలు రెండు వేల పంతొమ్మిదిలో తన కూతురు నసీమాను రాజు అనే వ్యక్తి కిడ్నాప్ చేశాడంటూ తప్పుడు ఫిర్యాదు చేసి దొరికిపోయింది తల్లి హిమాంబి. ఇక రెండు వేల ఇరవైలో జూబ్లీహిల్స్ వెంకటగిరిలో వ్యభిచారం చేస్తూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు పోలీసులు. ఇలా ఇప్పటికీ కూడా తల్లి కూతుర్లు కలిసి వ్యభిచారం చేస్తూ కోట్లు కొల్లగొట్టి బడాబాబుల జీవితాలతో ఆడుకున్నారు. ఇక ఇప్పుడు రాము మరణంతో తల్లి కూతుర్ల బాగోతాలు బయటపడ్డాయి. సో ఇది ఇవాల్టి crime story. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హిట్ టీవీ.